అందరికీ నమస్తే. ముందుగా అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. బ్రిలియంట్ విద్యా సంస్థలో చదివిస్తున్నటువంటి తల్లిదండ్రులకు, విద్యార్థులకు, నా యొక్క స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, సమస్త జగతావళికి సంక్రాంతి శుభాకాంక్షలు. పండగలు అంటేనే కుటుంబ విలువలు నేర్పించేటువంటి పండగలు. పండగలతోటి మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చు, చాలా విషయాలు పిల్లలకు కూడా నేర్పించవచ్చు. పండగ అంటే ఒక భార్య ఒక భర్త కూర్చొని పెద్ద భవనంలో అంగరంగ వైభవంగా అలంకరించుకొని ఇద్దరే కూర్చొని పూజ చేసుకొని వాళ్ళు పంచభక్ష పరమాన్నాలు తిన్నా కానీ అది పండగ కాదు. పండగ అంటేనే 10 మందితో సంతోషంగా గడపడం, చలోక్తులు విసురుకోవడం, ఆటలాడడం, పాటలు పాడడం, భగవంతుని స్మరించుకోవడం, ఆ పండగ రోజు మరిచిపోలేని విధంగా మలుచుకోవడం అనేది పండగ. మరి సంక్రాంతి పండగ వేళ విశేషం ఎలా ఉంటుందంటే, సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడం వల్ల ఏర్పడేది మకర సంక్రమణం. ఈ సమయంలో రైతులకు మంచి పాడి పంటలు పండి చేతికి డబ్బులు వచ్చే సమయం, చాలా ఆనందంగా గడుపుకునే అవకాశం ఉండేటువంటి పండుగ సంక్రాంతి పండుగ. కుటుంబ విలువలు ఎందుకు చెప్తున్నానంటే, ఒక కుటుంబంలో చిన్న చిన్న విషయాల్లోనే ఎవరికైనా మనస్పర్ధలు వచ్చినట్లయితే వారిని సాధారణంగా ఇంటికి ఆహ్వానించి ఈ పండగ సందర్భంగా తన తోబుట్టు చెల్లి కావచ్చు, అన్న కావచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే చెప్పాలంటే, ఎవరైతే గెలుస్తా అనుకుంటారో వాళ్ళు ముందుగా ఇతరులను ఆహ్వానించాలి. తమ్ముడే కావచ్చు, అన్న కావచ్చు. ఎవరైతే ఆ గ్యాప్ను పూడుస్తారో, ఆ కుటుంబ సభ్యులో ఉన్నటువంటి మధ్యలో గ్యాప్ ఏదైతే ఉందో పూడవడానికి ప్రయత్నించి ఇన్వైట్ చేస్తారో వాళ్ళు తగ్గినట్టు కాదు, వాళ్ళే గెలిచినట్టు. ఎవరైతే కుటుంబాన్ని కలపడానికి తగ్గుతారో వాళ్ళు ఆ కుటుంబంలో గెలిచిన ఒక పెద్దగా నిలబడతారు. కుటుంబాన్ని కాపాడే పెద్ద ఎప్పుడు కూడా గెలుపోవటంలో గురించి ఆలోచించడు. తన కుటుంబాన్ని సుఖ సంతోషాలతో ఉంచాలని కోరుకుంటాడు. తన తోబుట్టులను సుఖ సంతోషాలతో ఉంచాలని కోరుకుంటాడు. తన తల్లిదండ్రుని సుఖ సంతోషాలతో ఉంచాలని కోరుకుంటాడు. తన మిత్రుల్ని సుఖ సంతోషాలతో ఉంచాలని కోరుకుంటాడు. ఏ వ్యక్తి అయితే నిస్వార్థంగా అందరినీ ప్రేమిస్తాడో, అందరినీ ఇష్టపడతాడో, సమాజంలో ఉన్న అన్ని రంగాల ప్రజలను, అన్ని రకాల ప్రజలను గౌరవించి ఇష్టపడతాడో తనకు భగవంతుని ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని చెప్పి నేను ప్రగాఢంగా నమ్ముతాను. ఒక మంచి మనస్సున్న మనిషి ఇతరులను ఏవి ఆశించని మనిషి, ఏది ఆశించకుండానే ఇతరి బాగోగులు కోరే మనిషి, ఇతరి కొరకు భగవంతుని ప్రార్థించే మనిషి ఎవరైతే ఉంటారో వారికి భగవంతుని యొక్క ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి. ఇది నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. సర్వే జనో సుఖినో భవంతు. మీ అందరి కుటుంబాలు కూడా ఈ సంక్రాంతి పండగ అన్నాదమ్ములతో, అక్కచెల్లెలతో, కుటుంబ సభ్యులతో, మిత్రులతో, శ్రేయోభిలాషులతో జరుపుకుంటూ, పంచుకుంటూ, ఆనందిస్తూ గడపాలని మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మీ అందరి కుటుంబాలకు ఆ సర్వేశ్వరుని ఆశీస్సులు, ఆ అమ్మ జగదాంబ ఆశీస్సులు, మీ యొక్క కుటుంబాలు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో, ధనకనక వస్తు వాహనాలతో, భోగ భాగ్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరికీ భగవంతుని అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని, మీ పిల్లలు అందరూ కూడా చదువులో వృద్ధికి రావాలని, మీ వ్యాపారాలు బాగా నడవాలని, మీ యొక్క వృత్తి మంచిగా నిర్వహించాలని, మీ యొక్క వ్యవసాయంతో ఈ దేశానికి అన్నం పెట్టాలని, అప్పుడు రైతు ఎప్పుడు కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని, ఈ సందర్భంగా మన దేశ రక్షణ కొరకు కష్టపడేటువంటి సోల్జర్ సైనికుల కుటుంబాలు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ నమస్తే. మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.